కాంతారా మూవీలో గూస్ బంప్స్ వచ్చే సీన్ దైవం మనిషి రూపంలో ప్రవేశించి ధర్మాన్ని కాపాడటం. దీని వెనక చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. కాంతారా మూవీలో రెండు దేవతా రూపాలు, ఒకటి పంజూర్లి, రెండవది గులిగ. ప్రజలను పంటలను కాపాడే దేవతలు. ఈ ఇద్దరి దేవతల ప్రస్తావన కైలాసం మరియు వైకుంఠంలో మొదలవుతుంది. కైలాస మానస సరోవరం దగ్గర పార్వతీమాత చచ్చిపడి ఉన్న పంది పంది పక్కన పిల్లను చూస్తుంది. ఆ పంది పిల్లను పెంచి పెద్ద చేస్తుంది. కానీ అది పెరిగి పెద్దయ్యాక పంటలను నాశనం చేస్తుంది. దాంతో ఆవేశంతో శివుడు దానిని చంపబోగా పార్వతీమాత వద్దని వారించడంతో శివుడు దానిని భూమిపైకి పంజూర్లి దైవంగా పంపిస్తాడు. అరణ్యాన్ని, ప్రజలను, పంటలను కాపాడాలని సూచిస్తాడు. అందుకని రైతులు నేటికి పంజూర్లిని దైవంగా భావిస్తూ పూజలు జరుపుతారు. కైలాసంలో పార్వతీమాత ఒకరోజు శివుడి కొరకు విభూది తీసుకుని రాగా అందులో ఒక రహస్యమైన రాయి ఉంటుంది. శివుడు దానిని విసిరివేయగా అది వైకుంఠంలో విష్ణువు దగ్గర పడుతుంది. ఆ రాయి గుళిగ దైవంగా విష్ణువుకు సహాయంగా అవతరిస్తుంది. గుళిగ భయంకరమైనదిగా, వినాశనకారిగా, ఆకలిగా ఉండటంతో విష్ణువు దానిని భూమిపైకి పంపిస్తాడు. గుళిగ పంజుర్లి సంరక్షిస్తున్న అడవిలోకి ప్రవేశించడంతో గుళిగ పంజుర్లి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. వెంటనే దుర్గామాత ప్రత్యక్షమై పంజుర్లిని ప్రజలను, పంటలను కాపాడాలని, గుళిగ పంజుర్లిని క్రమబద్ధీకరించి న్యాయం, ధర్మం కాపాడాలని ఆదేశిస్తుంది. నేటికి ఉడుపి మంగళూరు ప్రజలు తమ పూర్వీకుల ఆచారం ప్రకారం పండుగలలో భూతకోల సాంప్రదాయ పూజలు నిర్వహిస్తారు. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.